అధ్యాయం ఇరవై తొమ్మిది, అందులో ప్రకరణం నలభై ఆరు గురించి తెలుసుకోబోదాం. గోధ్యక్షుడు. గోధ్యక్షుడు వేతనోపగ్రాహికములు, జీతము పుచ్చుకొను వారి వశమం దుండ పశువులు, కరపత్రికములు, పన్నులను నిర్ణీత ప్రతిఫలమును ఇచ్చువారి వశమ వశమదండము పశువులు, భగ్నోత్సకటములు, ఉపయోగరహితములని వదిలివేయబడినట్టు బాగాను ప్రవిష్టకరములు, భాగమునిచ్చు పద్ధతిని ప్రవే ప్రవేశించినవి, వ్రజ పర్యగ్రములు మందలలో చేర్చబడినవి, నష్టములు వినిష్ట వినష్టములు లభించు పాల మొత్తము, నెయ్యి వీటిని గ్రహి గురించి లిఖితపూర్వకముగా వివరములు తెలిసి ఉండవలెను. నూరు ఆవులకు రొక్కము రూపమును జీతము ఇచ్చుకొను ఒక గోపాలకుడు, ఒక దున్నపోతుల కాపరి, ఒక పాలు పితుకువాడు, ఒక మజ్జిగ చిలుకువాడు, ఒక వేటగాడు ఉండవలెను. వీరికి పాల రూపమును నెయ్యి రూపమును జీతమునిచ్చిన పక్షమున దూడలను హింస పెట్టదురు. ఇది వేతనోపగ్రాహికము. ఒక్కొక్కడు సమాన సంఖ్యలు గల ముసలి ఆవులు, పాలనిచ్చు పాడి ఆవులు, చూలుతో ఉన్న ఆవులు, మొదటి ఈతను ఈనిన ఆవులు, దూడలు వీటితో కూడిన నూరు పశువులను తన పాలనలో ఉంచుకు ఇతడు ఇతడు సంవత్సరమునకు ఎనిమిది వారకముల నెయ్యి, తల ఒకటికి ఒక ముద్రతో పనము ముద్రతో కూడిన చర్మము ఇయ్యవలెను. ఇది కరపత్రికము. ఒక్కొక్కడు సమాన సంఖ్య గల రోగపీడితములు, వికలాంగకములు, మామూలు గొల్లవాని తక్కే తప్ప ఇతరులకు పాలు ఇయ్యనివి, సులభముగా పితుకనీయనివి, దూడలను చంపునట్టివి వీటితో కూడిన నూరు పశువులను తన పాలనలో ఇచ్చుకొని ఆయా జాతికి చెందిన భాగము ఇయ్యవలెను. ఇది భగ్నోత్సకట్టము. శత్రుల దాడుల భయము చేత గాని, అటవీకుల భయం చేత గాని రాజు యొక్క మందలలో ప్రవేశించిన పశువులకై సొంతదారులు పాలనా ధర్మానుసారము పదో వంతు ఇచ్చుకొనవలెను. ఇది భాగాన ప్రవిష్టకము. దూడలు చేయవలసిన మచ్చిక చేయవలసిన కోడెలు, బరువులు లాగే ఎద్దులు ఎద్దులు ఆబోతులు ఇవి మొగ జాతివి. కాడి కట్టిన బండిని గాని శకటమును గాని లాగు దున్నపోతులు, పోతులు, మాంసమునకై వధించదగిన పోతులు, వీపుల మీద భుజముల మీద బరువులను మోయునట్టివి ఇవి మూషికములు. ఆడదూడ, చిన్న ఆవు, మొదటి ఈత ఈనిన ఆవు, చూడి ఆవు, పాడి ఆవు, ఈనిన ఆవు, గొడ్డావు ఇవి గోవులు, గేదెలు. వీటిని ఒక్క ఒకటి రెండు నెలల దూడలు. ఇవి చిన్న పెద్ద దూడలు. ఒకటి రెండు మాసముల దూడలకు గుర్తులు వేయవలెను. ఒకటి రెండు మాసములలో మందలో కలిసిపోయిన వాటికి గుర్తులు వేయవలెను. వేసిన గుర్తుకు సహజ లక్షణముల రంగు, కొమ్ముల విశిష్టత ఇవి లక్షణములను మందలో క్రొత్తగా చేరిన పశువుల విషయమై వ్రాసి ఉంచవలెను. ఇది వ్రజ ప్రయోగము. దొంగలు అపహరించినట్టిది, మరియొక మందలోనికి పారిపోయినట్టిది, అదృశ్యమైనట్టిది ఇవి నష్టములు. బురదలో దిగబ దిగబడిపోయినది, తప్పించుకొనుటకు సాధ్యము కాని ప్రదేశమైనది, రోడ్డు, నీళ్లు నీళ్లు ఆహారం లేని కారణమున కృశించినది, నదీ తీరము నదీ తీరము కాష్టముల శిల పిడుగు వీటి దెబ్బకు నష్టవేన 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 నష్టవేనిష్టములను కలిగించువారు పరిహారం ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఎరిగి ఉండవలెను ఎరిగి ఉండవలెను ఎరిగి ఉండవలెను. పశువు స్వయముగా హింసింపజేయనివాడు హింసింపజేయనివాడు దొంగిలించినవాడు దొంగిలింపజేసినవాడు మరణశిక్షను పొందవలెను. రాజచిహ్నము గల పశువును వానికి మార్చువానికి మార్చువానికి పూర్వ సాహస దండము. దొంగ దేశములగు పశువు దేశములగు పశువులను వెదకి తెచ్చువానికి నిర్ణయించిన ఇవ్వవలెను ఇవ్వవలెను. పరదేశముల తెచ్చువానికి అర్ధభాగమును ఇవ్వవలెను. గోపాలకులు చిన్ననాటిని ముసలి వాటిని వ్యాధిగ్రస్తములను జాగ్రత్తగా రక్షించవలెను. పక్షుల వేటగాండ్రు వెంట్రుకలతో వేట కుక్కలతో వేట వేటాడువారు దొంగల మూలమును.